Hi friends, back neck boat neck అనేది చూస్తున్నారు కదా. ఈ బోట్ నెక్ అదే విధంగా ఫ్రంట్ కూడా డీప్ నెక్ పెట్టాను అనమాట. దానికి నేను మెజర్మెంట్స్ ఎలా తీసుకున్నాను ఏంటనేది కంప్లీట్ వీడియో ఉంటుంది. ఈ పేపర్ మీద మెజర్మెంట్స్ అన్నమాట. తర్వాత వచ్చేసి క్లాత్ మీద నేను ఎలా కట్ చేశాను, ఎలా స్టిచ్ చేశాను అనేది కూడా అన్ని క్లియర్ గా వన్ బై వన్ వీడియోస్ లో వస్తూ ఉంటాయి, చూస్తుండండి. చూడగానే ఛానల్ కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇలా మనం ఒక పేపర్ కటింగ్ అయితే చేసుకుంటున్నాం అనమాట అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ 38 సైజ్ బ్లౌజ్ అనమాట. దీనికి నేను షోల్డర్ ఎంత తీసుకోవాలి, చంక ఎంత తీసుకోవాలి అన్ని కూడా వన్ బై వన్ చెప్తాను, చూస్తూ ఉండండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ముందుగా అయితే నేను చెస్ట్ పార్ట్ లో తీసుకుంటున్నాను అనమాట. మెయిన్ మెజర్మెంట్ అనేది అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కదా. చెస్ట్ వచ్చేసి 9.5 ఇంచులు, 9.5 ఇంచులకి ఇంకొక 1.5 ఇంచు ఖర్చు పెట్టుకున్నాను అనమాట. అలాగే మనం బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ పెడుతున్నాం కదా, ఈ బోట్ నెక్ వచ్చేసి మొత్తం కలిపి 6 ఇంచులు తీసుకున్నాను. ఈ 6 ఇంచుల్లోని నేను మెడ వెడల్పుకి 3.5, షోల్డర్ వెడల్పుకి వచ్చేసి 2.5 అనమాట. మొత్తం కలిపి 6 ఇంచులు తీసుకున్నాను. అదే విధంగా ఆ మోల్ కూడా చంకదింపు కూడా అదే 6 ఇంచులు తీసుకుంటున్నాను. మనం ఇలా టిక్ పెట్టేసుకున్న తర్వాత ఈ 20 ఎల్ షేప్ స్కేల్ తీసుకుని మనం మార్క్ అయితే చేసేసుకుంటాము. చూడండి, ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత మనం 9.5 ఇంచుల దగ్గర ఇలా ఒక డాట్ అయితే ఇచ్చేసుకున్నాము ముందుగా నేను. చూడండి, ఈ డాట్ దగ్గర నుంచి ఇలా అయితే గీసేసుకోవాలన్నమాట. ఒక లైన్ గీసేసుకున్నాము. అలాగే 1.5 ఇంచు మనం ఖర్చు వదులుతున్నాం అనమాట. మన ఇష్టం అనమాట అండి. 2 ఇంచులు అన్నా వదలవచ్చు, లేదంటే 1.5 ఇంచు అయినా కూడా ఖర్చు వదులుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వచ్చేసి ఒక జస్ట్ 1.25కి అలాగా మార్క్ చేసుకొని ఇలా డాట్ అయితే మనం షేప్ ఇచ్చుకుంటున్నాం అనమాట. సారీ అండి, షేప్ ఇచ్చుకుంటున్నాము చంక మూలలోనమాట. ఆ హోల్కి మనం రౌండ్ అయితే ఇలా షేప్ ఇచ్చేసుకుంటాము. సరిపోయిందో లేదో ఒకసారి మనకి మెజర్మెంట్ అనేది బ్లౌజ్ ఉంటది కదండి, ఆ బ్లౌజ్ కి సమానంగా మెజర్మెంట్ ఉందో లేదో చూసుకోవాలి. అలాగే బోట్ నెక్ కి మనం చంక పై నుంచి ఇలా షోల్డర్ దగ్గరికి ఒక హాఫ్ ఇంచ్ అయితే కట్ చేస్తాం కదండి క్రాస్ గా, అది చూసుకుని కట్ మెజర్మెంట్ ఉందో లేదో చూసేసుకోవాలి. అంటే చంక చుట్టుకొలత మాట చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి మెడ వెడల్పు వచ్చి 3.5 ఇంచులు పెట్టాం కదా, ఈ 3.5 ఇంచులకి నేను మెడ పొడవు వచ్చేసి 2.5 ఇంచులు పెడుతున్నాను. ఈ 2.5 ఇంచుల్లోని మనం ఇలా బోట్ నెక్ షేప్ అనేది ఇచ్చేసుకుంటాము. చూడండి, ఈ బోట్ నెక్ షేప్ కరెక్ట్ గా రాలేదని నేను మళ్ళీ ఒకసారి గీస్తున్నాను. చూడండి, ఇక్కడ నేను చంక వైపు నుంచి భుజం వైపుకు ఒక హాఫ్ ఇంచు ఇలా క్రాస్ గా మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ చంక వైపు నుంచి షోల్డర్ వైపుకు ఒక హాఫ్ ఇంచు క్రాస్ గా మార్క్ చేసుకుని మళ్ళీ ఒకసారి నేను ఆర్మ్ హోల్ లూజు ఎంత ఉందనేది చూస్తున్నాను. మనకి 8 అలా వస్తుంది అనమాట అండి. ఈ సైజు వాళ్ళకి 8, 8.5 అలాగా. నేను బ్లౌజు ఉన్న దాన్ని బట్టి నేను చూసుకుని కరెక్ట్ ఉందో లేదో చూసుకుంటున్నాను. ఒక అవసరం అయితే జస్ట్ ఒక పావించు పైకి లేదా పావించు కిందికి కూడా మనం ఒక గీత అనేది పెట్టుకొని ఈ ఎల్ షేప్ లో కింద మనం షేప్ అనేది ఇచ్చుకోవాలి. అప్పుడు కరెక్ట్ మెజర్మెంట్ చంకదింపులో మనకి ఉందా లేదా అనేది మనం చూసుకుని ఇలా కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనం ముందుగా అయితే మెడ వెడల్పు కట్ చేసుకున్నాం కదా, అది కూడా కట్ చేసేస్తున్నాను. ఇదిగోనండి, ఈ మెడ దగ్గర నుంచి చంక వైపుకి ఈ హాఫ్ ఇంచు తీసేసామంటే పర్ఫెక్ట్ గా ఉంటది అనమాట బ్లౌజ్ కి బోట్ నెక్ కి. చూడండి, ఇప్పుడు నేను ఈ మెజర్మెంట్స్ మనకి ఇప్పటికీ కూడా మళ్ళీ కొలతలు చూసుకుంటే గాని గుర్తురావు కొంతమందికి. అలాగా నేను కూడా ఉన్నానండి, అవి కొలతలు చూస్తే గాని గుర్తుకు రావు. అందుకని ఎక్కడికక్కడికి నేను 6 ఇంచులు చంకదింపు తీసాను కదా, అక్కడ టిక్ పెట్టేసుకున్నాను. ఇక్కడ ఎంత పెట్టుకున్నాను, 2.5 ఇంచులు షోల్డర్ కి వెడల్పు పెట్టాను. మెడకి 3.5 ఇంచులు పెట్టాను. ఈ మెడ పొడవు ఎంత పెట్టాను, 2.5 ఇంచులు. ఇవన్నీ కూడా మనకి బ్లౌజ్ పొడవు ఎంత ఉంది, 15 ఇంచులు. ఇదంతా అయిపోయిన తర్వాత చూస్తున్నారు కదండి, పాట్ నెక్ డిజైన్ అనేది మనం ఇప్పుడు కట్ చేస్తాము. చూడండి, నేను బాగా దగ్గర పెట్టి చూపిస్తున్నాను. మనం పైనుంచి 2.5 ఇంచుల దగ్గర ఈ నెక్ పై నెక్ అయితే కట్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి 10 ఇంచెస్ కి మార్క్ చేసుకుంటున్నాం అనమాట. ఆ 2.5 కలుపుకునే మనం 10 ఇంచెస్ మార్క్ చేసుకున్నాము. చూడండి, అప్పుడు మనకి 7.5 ఇంచు మిగిలింది కదా కింద భాగంలో వచ్చేసి 10 ఇంచెస్ లోని. అక్కడ నుంచి స్ట్రైట్ గా మనం ఎలాగైతే మార్క్ చేసేసుకుంటాం. మార్క్ చేసేసుకున్న తర్వాత మనం ఈ 7.5లోని ఒక హాఫ్ ఇంచ్ అయితే పైన వదిలేసేయాలన్నమాట. నెక్ కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసేయాలి. చూడండి, చూస్తున్నారు కదా, ముందుగానే నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలిపెట్టుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తే మనకి ఎంత వస్తుంది, 7 ఇంచులు ఉంది కదా. పైన 2.5 ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తే 7 ఇంచులు ఉంది. ఈ 7.5 ఇంచుల్లోని మనం ఈ 7 ఇంచుల్లోని మనం సగానికి ఇలా డాట్ అయితే ఇచ్చుకుంటాం. అంటే 3.5 ఇంచుల దగ్గర డాట్ ఇచ్చుకుంటాం అనమాట. 3.5 ఇంచుల దగ్గర డాట్ ఇచ్చేసుకుని ఇలా మనం షేప్ అనేది ఎలా ఇస్తున్నాను చూడండి ఒకసారి. చాలా సింపుల్ గా అయితే ఈ నెక్ డిజైన్ ఉంటది అనమాట అండి. చాలా లుక్ కూడా కనిపిస్తుంది అనమాట. మెయిన్ గా చాలా లుక్ కనిపిస్తుంది. చూడండి, ఇలా మనం షేప్ అనేది ఇచ్చేసుకుంటున్నాము పార్ట్ నెక్ డిజైన్ కి. చూసారా, ఇలా మనం ఒక హాఫ్ ఇంచు నెక్ కింద ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని మనం ఇలా చేయాలన్నమాట. ఆ తర్వాత స్టిచ్చింగ్ లో మనకి కలిసిపోతాయి రెండు నెక్లు కూడాని. మీకు అది కూడా చూపిస్తాను చూద్దరు గాని. ఇదిగోనండి, ఇలా మనం విధంగా షేప్ ఇచ్చేసుకున్న తర్వాత మనం మీకు నార్మల్ గా బకరం మీద అయితే నేను వేస్తాను, నార్మల్ గా చూపిస్తున్నాను అనమాట. జస్ట్ ఒక 1.5 ఇంచు 1.25 ఇంచు అంత దగ్గరలో మనం ఈ విధంగా కట్ అనేది ఇచ్చేసుకుంటాం అనమాట అండి. ఇలా మనం దేని మీద అంటే బకరం మీద వేసుకొని అప్పుడు నెక్ మీద పెట్టుకొని కుట్టుకుంటాం అనమాట. జస్ట్ మీకు చూపించడానికే ఈ షేప్ అయితే గీసాను, చూడండి ఎలా ఉందని. మళ్ళీ నెక్స్ట్ వీడియో వచ్చేసి మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తాను, అలాగే స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఈ వీడియో అయితే 1, 2, 3 పార్ట్స్ గా కూడా చేస్తానండి. అలాగే మీకు నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ నెక్కి ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తాను నేను మీకు కటింగ్. ఇంతేనండి ఈ రోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. బాయ్.